గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత ఆరవ అధ్యాయము జలదాన మహత్యము గృహ గోధికా కథ. నారదుని మాటలను వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను, మహారాజా వినుము. మాసవ్రతములన్నింటిలో ఉత్తమగు వైశాఖ మాసమున మార్గాయాసమున దప్పికబడిన వారికి నీటి నీయని వాడు పశుపక్షాది జన్మములను అందుదురు. ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించును. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకురాజ వంశమున హేమాంగుడను రాజు కలడు. అతడు గోదానములు అనేకములుగా చేసెను. భూమియందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములన్నీయను లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములను చేసెను. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అతి సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరిచెను. అతడు చెయ్యని దానమే లేదని ప్రసిద్ధి నందెను. అందరకు సులభముగా దొరుకునది జలము. అది దైవదత్తము సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజునకు గురువు, పురోహితుడు. అతడును జలదానము చేయుమని పెక్కుమార్లు ఆ రాజునకు చెప్పెను. నీరు అమూల్యమైనది. అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికిని సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను దానమిచ్చెను. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యము కల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరును ప్రసిద్ధులను, ఉత్తమములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారెవ్వరు? నేను అట్టి వారినే గౌరవింతునని అట్టి వారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములను ఇచ్చెను. ఇట్టి దోషముచే ఆ రాజు ఒకప్పుడును జలదానము చేయకపోవుట వలన చాతక పక్షిగా ముమ్మార్లు జన్మించెను. ఒక జన్మలో గ్రద్దగను, కుక్కగా ఏడు మార్లు జన్మించెను. అటు పిమ్మట మిథిలాదేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండు బల్లిగా జన్మించెను. అచట వ్రాలు కీటకములను భక్షించుచు బల్లి అయి హేమాంగద మహారాజు జీవనము గడుపుచుండెను. ఈ విధముగా ఎనిమిది ఏళ్ళు సంవత్సరముల కాలముండెను. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణము చే అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజు అగు శృతకీర్తి ఆ మునిని చూసి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకువచ్చెను. వానిని మధుపర్కము మున్నగు వానితో పూజించి వాని పాదములను కడిగి ఆ నీటి తన తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకొనినట్లు తలపై జల్లుకొన్న నీటి తుంపరలు కొన్ని ఎగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుమని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడా ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకిట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశ నందితివి? ఇట్లేల అరుచుచున్నావు? నీవు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడవా? నీవెవరవు? నీకీ దశ ఏల వచ్చెనో చెప్పుము, నేను నీకు సహాయపడుదునని ప్రశ్నించెను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపముననున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడను ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి యందలి రేణువులెన్ని ఉండునో, నీటియందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులు మున్నగు వానిని త్రవ్వించి తిని, సర్వ విధములగు దానములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పాలించి తిని. నేనెన్ని సత్కర్మలనాచరించినను ముమ్మారు చాతక పక్షిగను, గ్రద్దగను, ఏడు మార్లు కుక్కగను, ప్రస్తుతము బల్లిగను జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపరలు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారము తగ్గినట్లనిపించుచున్నది. కానీ నేనింకను ఇరువది ఏడు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలగునాయని భయము కలుగుచున్నది. నేను చేసిన పాపమేమిటో, నాకీ జన్మ ఏల కలిగెనో ఎరుగజాలను. దయ ఉంచి నాకీ జన్మలు కలుగుటకు కారణము అయిన పాపమును, ఆ పాపము పోవు విధానమును చెప్పగోరుచున్నానని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలము నెవనికిని దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానికి దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికిని జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలిచిన వారు మంత్రపూతమగు అగ్నియందే హోమము చేయవలయను. అట్లుగాక బూడిద మున్నగు వానియందు హోమము చేసిన ఫలమెట్లు కలుగును? అట్లే నీవును యోగ్యులకు వారికి దానమియక అయోగ్యులకు వారికి దానము ఇచ్చితివి. అపాత్రులకెన్ని దానములిచ్చినను ప్రయోజనము లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు, జలదానమును చేయలేదు.
ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములన్న ముండ్లుకల వృక్షము నెవరాదరింతురు? అట్టి వృక్షము వలన ప్రయోజనమేమి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన అది పూజార్హమైనది. తులసియును మిక్కిలి పవిత్రమైనదే. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టునెవరైనా పూజింతురా? అట్టి పూజనమున ఫలితముండునా? అనాథలు, అంగవైకల్యము కలవారు దయచూపదగినవారు. వారిపై దయను చూపుట ధర్మము. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయా జాలి చూపవచ్చును, కానీ గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టివారిని పూజింపవలయను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములను ఇచ్చును. కావున జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట వారిని అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణము. జ్ఞానులు కానివారు అంధులు, ప్రజ్ఞ జ్ఞాన నేత్రములు లేనివారు. అట్టి అంధులనెంతమందిని పూజించినను ఫలముండునా? గ్రుడ్డివానికేమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారు ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములగు ధర్మార్థ కామమోక్షములెట్లు సిద్ధించును? తీర్థములు కేవల జలములు కావు, దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్నానము సేవ చేసినచో, శిలారూపముననున్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహము కలుగును. జ్ఞాని జ్ఞానులకు సజ్జనులకు దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో, వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధయుండనట్లే జ్ఞానుల సేవ వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధ ఉండదు, అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీవు వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు, జలదానము చెయ్యలేదు, జ్ఞానులగు వారిని సేవింపలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యద్వర్తమాన కాలములలోని నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకొని విజయమును పొందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను. ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునెక్కి పుణ్యలోకమునకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చిరి. హేమాంగదుడును పుణ్యలోకమున పదివేల సంవత్సరములు ఉండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను. ఏడు ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చునట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములన్నిటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వకముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకొనెను. దివ్య జ్ఞానమును పొందెను. శ్రీ మహావిష్ణువు సాయుధ్యమును పొందెను. కావున వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడును వైశాఖ మాస వ్రతమును, వ్రతాంగములను, దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమును పొందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించుచు గృహ గోదాదిక వృత్తాంతమును వివరించెను. వైశాఖ పురాణము ఆరవ అధ్యాయము జలదాన మహత్యము కథ సంపూర్ణము.